మిత్రులారా నమస్తే. ఇవాళ పరమ పవిత్రమైన సకల శుభదాయకమైన జగద్గురు శ్రీ శంకరాచార్య విరచిత దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. దక్షిణామూర్తి స్తోత్రంలో 10 శ్లోకాలు ఉంటాయి. అట్లాగే ఆ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయబోయే ముందు ఒక 8 ధ్యాన శ్లోకాలు దక్షిణామూర్తి అష్టకం ఉంటుంది, వాటిని కూడా పారాయణ చేసుకుందాం. అంతకంటే ముందు దక్షిణామూర్తి అంటే అర్థమేమిటో, ఆయన ఆవిర్భావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దక్షిణామూర్తి, దక్షిణ దిగభిముఖ విగ్రహ దక్షిణామూర్తి, దక్షిణ దిక్కుకు అభిముఖంగా ఉన్నవాడు. మనం పురాతన ఆలయాల్లో గనక గమనించినట్లయితే ఉత్తరం వైపు మనం ఐశ్వర్యాన్నిచ్చేది తూర్పు, జ్ఞానాన్నిచ్చేది ఉత్తరం అని చెప్పుకుంటాం. అలా ఉత్తరం వైపు దక్షిణామూర్తి విగ్రహం దక్షిణాన్ని చూస్తూ ఉంటుంది. అంటే దక్షిణం వైపుకు అభిముఖంగా ఉత్తరం వైపు ఉండేటటువంటి విగ్రహమే దక్షిణామూర్తి విగ్రహం. దక్షిణ అంటే ఒక అర్థం సర్వసమర్థత అని. సర్వసమర్థత మూర్తీభవించిన రూపమే దక్షిణామూర్తి రూపం. దక్షిణ అంటే మరొక అర్థం దాక్షిణ్యం అని. సాధారణంగా మనం మన వ్యవహారిక భాషలో వాడికి దయాదాక్షిణ్యాలు బొత్తిగా లేవురా అంటూ ఉంటాం ఏదైనా సందర్భంలో. దయ అంటే ఒక జీవి కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని దుఃఖాన్ని చూసి మన మనసు ద్రవిస్తుంది, మనసు కరుగుతుంది. అది కరుణ లేక దయ. అయితే ఆ సమస్యను, ఆ దుఃఖాన్ని, ఆ బాధను శాశ్వతంగా నిర్మూలించగల సామర్థ్యానికి మరొక పేరు దాక్షిణ్యం. అలా దాక్షిణ్యం మూర్తీభవించినటువంటి రూపం దక్షిణామూర్తి. అంటే మన కష్టాల్ని దుఃఖాల్ని శాశ్వతంగా నిర్మూలించగలిగిన వాడు దక్షిణామూర్తి. శివుడి యొక్క గురుస్వరూపమే దక్షిణామూర్తి. మరి ఈ దక్షిణామూర్తి ఆవిర్భావం ఎలా జరిగింది? మనం లలితా సహస్రనామాలు చూసినట్లయితే అందులో స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అనే శ్లోకంలో అమ్మవారిని దక్షిణామూర్తి రూపిణిగాను, సనకాది సమారాధ్య అని చెప్పుకుంటాం. సనక సనందనాదులు అని బ్రహ్మమానస పుత్రులు నలుగురున్నారు. సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతుడు. వీళ్ళు నాలుగు వేదాలకు సంకేతంగా చెప్పుకుంటాం, బ్రహ్మమానస పుత్రులు. వీరు బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశ్యంతో ఆ సదాశివుని వద్దకు కైలాసానికి బయలుదేరారు. వీరు వచ్చిన సమయంలో కైలాసములో శివుడు అమ్మవారు గౌరితో కలిసి తాండవం చేస్తూ ఉన్నాడు, నృత్యం చేస్తూ ఉన్నాడు. ఈ సనక సనందనాదులు ఇలా నృత్యకేలిలో పరవశించి వినోదిస్తుండే వీరు, ఈ శివుడు మనకు బ్రహ్మజ్ఞానాన్ని ఏం బోధిస్తాడు అనే సందేహంతో వెనుదిరుగుతారు. అలా వెనుదిరిగినప్పుడు కొద్ది దూరంలో బ్రహ్మాండమైనటువంటి వటవృక్షం మర్రి చెట్టు కింద ఒక యువకుడు కనిపిస్తాడు. ఆ వటవృక్షం కింద కూర్చున్నటువంటి ఆ యువకుడే సాక్షాత్తు పరమశివుడు. ఆయనకి కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం కనిపిస్తాయి. మకర కుండలం పురుష శ్రవణాలంకారం, తాటంకం స్త్రీ శ్రవణాలంకారం. అంటే దక్షిణామూర్తి సాక్షాత్తు శివశక్తుల సమైక్య రూపం. అలాంటి దక్షిణామూర్తి స్తోత్రం ఇది. పూర్వం దేవదానవులు మందర పర్వతం సాయంతో క్షీర సముద్రాన్ని మధించి అమృత కలశాన్ని పొందారు. అదేవిధంగా జగద్గురు శంకర భగవత్పాదులు వేదాంతములనే క్షీర సముద్రాన్ని శాస్త్రన్యాయములనే మందర పర్వతంతో మధించి అద్వైతామృతాన్ని పొంది ఆ అద్వైతామృతాన్ని దక్షిణామూర్తి స్తోత్రం అనే పాత్రలో నింపారు. కాబట్టి మనం ఆ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా ఆ అద్వైతామృతాన్ని గ్రోలే ప్రయత్నం చేద్దాం. అయితే ఇవాళ మనం దక్షిణామూర్తి స్తోత్రంలోని మొదటగా చెప్పుకునే ధ్యాన శ్లోకాలలో రెండు శ్లోకాల్ని పారాయణ చేసుకుందాం. ఓం mouna vyakhya ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైః ఆవృతం బ్రహ్మనిష్ఠైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకలమునిజనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువనగురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేదదక్షం నమామి. శివుడి యొక్క గురుస్వరూపమే దక్షిణామూర్తి. ఎలా అయితే మనం హయగ్రీవస్వామి విష్ణువు యొక్క గురుస్వరూపం అంటామో అలా దక్షిణామూర్తి శివుడి యొక్క గురుస్వరూపం. ఈయన ఎలా దర్శనమిచ్చాడు, ఎక్కడ ఎలా ఉన్నాడు అంటే మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. యువానం అంటే యవ్వన స్థితిలో ఉన్నాడు. పరబ్రహ్మతత్వాన్ని, ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఎలా ప్రకటిస్తున్నాడు అంటే మౌన వ్యాఖ్య. వ్యాఖ్య అంటే విశేషేణ ఆఖ్యానం ఇది వ్యాఖ్య. శాస్త్ర నియమాలను అనుసరించి విషయాలను బోధించటం, విశేషంగా విషయాల్ని చెప్పటమే వ్యాఖ్య. అయితే ఇక్కడ ఆయన ఎలా తన వ్యాఖ్యానం, ఎలా బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తున్నాడు అంటే మౌన వ్యాఖ్య, మౌనం ద్వారా బోధిస్తున్నాడు. చాలా విడ్డూరమే. మనకెంతసేపు మాటల ద్వారా, చేతల ద్వారా జ్ఞానం బోధించటం తెలుసు, కానీ ఇక్కడ మౌనం, వాస్తవంగా మౌనం అత్యున్నత స్థాయి బోధన. మన అందరికీ తెలుసు, అరుణాచల రమణ మహర్షి తన భక్తులకు కేవలం మౌనం ద్వారా వారి యొక్క సంశయాలను తీర్చేవాడని విన్నాం. మనకు లౌకికంగా కూడా మనకిష్టమైన గొప్ప వ్యక్తుల చూపు మన మీద పడితే చాలు, మనకెంతో ఆనందం కలుగుతుంది. అంటే కేవలం ఆ చూపు ప్రసరించటం చేతనే ఆనందం కలుగుతుందంటే మహానుభావులు వాళ్ళ మౌనం ద్వారా జ్ఞానాన్ని బోధించలేరా? బోధించగలుగుతారు. అలాగే ఇక్కడ మహాశివుడు మౌనం ద్వారా సనక సనందనాదులకు బ్రహ్మజ్ఞానాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. వర్షిష్టాంతే వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై.
ఆయన చుట్టూ ఆవృతం, ఆవరింపబడిన వారెవరు? బ్రహ్మనిష్టై, బ్రహ్మనిష్ట కలిగినటువంటి వారు, బ్రహ్మజ్ఞానం ఔపోసన పట్టినటువంటి వారు, వేద వేదాంగాలని అధ్యయనం చేసినటువంటి వారు. వర్షిష్టాంతే వసదృషిగణై, అంతేవాసులు అంటే శిష్యులు, గురువుతో పాటు ఉండేవాళ్లే అంతేవాసులు. ఇక్కడ వర్షిష్టాంతే వసదృషిగణై, ఆ ఋషిగణాలు, ఆ ముని సముదాయం, శ్రేష్టమైనటువంటి ముని సముదాయం ఆ దక్షిణామూర్తి చుట్టూ ఆవరించి కూర్చుని ఉన్నారు. ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రం ఆనందమూర్తిం. ఆయన ఎలాంటి వాడు? ఆచార్యేంద్రం, ఆచార్యులలో ఇంద్రుడు అంటే శ్రేష్టమైనటువంటి గురువు. కరకలిత చిన్ముద్రం, ఆయన మౌనం ద్వారా బోధిస్తున్నాడు. అయితే ఒక ముద్రను ధరించాడు, చిన్ముద్రను ధరించాడు, జ్ఞానముద్ర అంటాం. జ్ఞానముద్రను ధరించి ఆనందమూర్తిం, ఆనందమూర్తి భవించి స్వాత్మారామం, తన ఆత్మలో తాను రమిస్తూ ఉన్నాడు. ముదిత వదనం, వదనంలో సంతోషం తాండవిస్తోంది. దక్షిణామూర్తి మీడే, అలాంటి దక్షిణామూర్తిని నేను స్తోత్రం చేస్తున్నాను, స్తుతిస్తున్నాను. వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం. నిషణ్ణం అంటే కూర్చున్నవాడు అని. ఎక్కడ కూర్చున్నాడు ఈయన? వటవిటపి సమీపే భూమిభాగే, ఆ మర్రి చెట్టు కింద, ఆ మర్రి చెట్టు మూలం దగ్గర కూర్చుని ఉన్నాడు. సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్. ఏం చేస్తున్నాడు? అక్కడికి వచ్చినటువంటి సకల ముని జనానాం, వచ్చినటువంటి మునీశ్వరులకు, ఆ ఋషులకు జ్ఞానదాతారమారాత్, జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం. ఈ దక్షిణామూర్తి సామాన్యమైనటువంటి గురువు కాదు, త్రిభువన గురుమీశం, ముల్లోకాలలో శ్రేష్టమైనటువంటి గురువు. జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. మరి ఈయన ఇంకా ఏం చేస్తాడు అంటే జనన మరణ దుఃఖచ్ఛేదం, ఈ సంసార సాగరంలో మనకి జనన మరణాల వల్ల కలిగేటటువంటి దుఃఖాలను పరిహరిస్తాడు. వాటిని శాశ్వతంగా నిర్మూలించేటటువంటి దక్షత కలిగిన ఆ దక్షిణామూర్తికి నమస్కారం. మిత్రులారా, తర్వాతి శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.